పెందలకడప్రార్థనసమయం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన వాడా, నీకు స్తోత్రము, నీకు స్తుతి తండ్రి. నీ అద్వితీయ నామమునకు స్తోత్రము. నీ సన్నిధి కాంతి మాపై ప్రసరింపజేయము తండ్రి. మా ప్రభువా, నీ అత్యున్నత నామమునకు స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు ఆరోపిస్తున్నాము. దేవా ప్రభువా, నీకే స్తోత్రములు. నీ ఆత్మతో మమ్మను నింపుము తండ్రి. నీ సన్నిధి మాతో ఉంచుము నాయన. రాత్రి అంతయు మమ్మను కాపాడి ఈ పెందలకడ నీ సన్నిధిలో చేరి నిన్ను ప్రార్థించుటకు మాకిచ్చినటువంటి గొప్ప తరుణమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. అవును ప్రభా, ఉదయకాలంన తండ్రి నీవు మా స్వరమును వినడానికి ఇష్టపడుతున్నావు తండ్రి. మేము మా ప్రార్థనను సిద్ధపరచుకొని ఉండగా నాయన మా ప్రార్థన ఆలకించమని వేడుకుంటున్నాము. మా అపరాధములను క్షమించము తండ్రి. మా ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. దేవా ప్రభా, మా ప్రార్థనలన్నీ ఆలకించమని నీ సన్నిధిలో బ్రతిమాలి అడుగుతుంటున్నాము. దేవా, ఈ దినము మా అందరి యొక్క ఆత్మీయ ఎదుగుదల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. మేము నిన్ను మా సొంత రక్షకునిగా అంగీకరించి ఉన్నాము. ఆ భాగ్యము మీరు మాకిచ్చినందుకు వందనములు. అలాగే అనేక ఆత్మీయ సత్యములలో మేము ఎదుగునట్లుగా సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ప్రభువా, నీతో నిబంధనను చేసుకొని స్థిరపరచబడుటకు సహాయం చేయము. దేవా, నిత్య నిబంధన మాతో చేశావు. అబ్రహాంతోనూ మోషేతోనూ దావీదుతోనూ చేసిన ప్రతి నిబంధనను బట్టి నీకు వందనములు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఇప్పటికీ కూడా నాయన మరి స్థిరపరచబడినటువంటి ఆ నిబంధనలను బట్టి నీకు వందనములు. అయితే వాటిని మేమును స్వంతం చేసుకోవాలంటే మేము కూడా ఆ నిబంధనలోనికి రావాలి తండ్రి. మాకు ఒక్కొక్కరికి మీరిచ్చిన వాగ్దానమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. ప్రతి వాగ్దానము నీలో అవును ఆమెన్ అన్నట్లుగా ఉన్నాయి కనుక నీకు వందనములు. దేవాది దేవా, ఆ నిబంధనను మేము నీతో చేసుకోవడానికి మాకు కావలసిన ఆత్మీయ జ్ఞానమును అనుగ్రహించుము. పరిశుద్ధాత్మతో మమ్మలను నింపుమని వేడుకుంటున్నాము. ఈ లోకపు ఆశలు కాకుండా ఆత్మ సంబంధమైన ఆశలు మేము కలిగి దావీదు సింహాసనమునందు కూర్చుండుటకు మేము ప్రయాసపడినట్లు మాకు సహాయం చేయము. అవును ప్రభా, జయించు వానిని సింహాసనం మీద కూర్చుండనిస్తానని మీరు వాగ్దానం ఇచ్చినారు. నీకు స్తోత్రములు. ఆత్మ ఫలమును మాలో ఫలింపజేయమని వేడుకొంచున్నాము. సాతాను శక్తుల నుండి మమ్మలను రక్షించుము, విడిపించుము. మేము మా హృదయానికి సున్నతి చేసుకొని నీ వాక్యమును గైకొంటూ మమ్ములను మేము సమర్పి నీకు సమర్పించుకొనుటకు మాకు సహాయం చేయమని వేడుకుంటున్నాము. ఆత్మీయ ఎదుగుదలలో మాకు అడ్డుగానున్న సమస్తమును మేము పెంటగా భావించి వదిలివేసే కృపను మాకు దయచేయము తండ్రి. ఆ విధంగా జరగాలంటే మాకు నీతో వ్యక్తిగత సంబంధం కలిగి ఉండాలి. మాలో ప్రతి ఒక్కరము తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరూ నీతో వ్యక్తిగత సంబంధము అనుబంధము కలిగి ఉండడానికి నీ కృప, నీ యొక్క సహాయము మాకు దయచేయమని వేడుకుంటున్నాము. నీ ఆత్మ కార్యమును మా హృదయాలలో జరిగించుము తండ్రి. నీ రక్త ప్రోక్షణ మాపై ఉంచుము తండ్రి. నీ సహాయం లేకుండా ఏదీ జరగదు. మేము నీపై పూర్తిగా ఆధారపడుతున్నాము. మా స్వంత శక్తితో మేము ఏమీ చేయలేము తండ్రి. నీ పరిశుద్ధాత్మను మాపై కుమ్మరించి మాలో ఎదుగుదల దయచేయము. నీ వాక్యంను చదివి ధ్యానించినప్పుడు ఆ వాక్యములలోని సత్యమును గ్రహించగలిగే ఆత్మ జ్ఞానము మాకిమ్ము తండ్రి. ప్రభా, మేము వాక్యం చదివినప్పుడే మేము స్వస్థతను పొందుకోగలుగుటకు, వాక్యం చదివినప్పుడే వాగ్దానములు పొందుకోగలుగుటకు, వాక్యం చదివినప్పుడే నాయన నీ యొక్క శక్తిని, నీ యొక్క సర్ సార్వభౌమత్యాన్ని ప్రభా మేము గ్రహించగలుగుటకు మాకు సహాయం చేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. నీ వాక్యం చదవడానికి, నీతో సమయం గడపడానికి మా హృదయాలు ఆరాటపడేలాగా చేయమని వేడుకుంటున్నాం తండ్రి. మోషే మరి మేఘంలోనికి ప్రవేశించి నీతో ముఖాముఖిగా మాట్లాడుతుంటే యెహోషువ ఎలా బయట నిరీక్షించాడో అలాగా మా నీ కొరకు మేము ఆరాటపడడానికి సహాయం చేయమని, అలాంటి హృదయము మాకు దయచేయమని వేడుకుంటున్నాము. మా విశ్వాసమును బలపరచండి ప్రభా, స్థిరపరచుము నాయన. నీవు మా పట్ల ఎలాంటి ప్రణాళిక కలిగి ఉన్నావో దానిని తెలుసుకొని, ప్రతి ఒక్కరూ తెలుసుకొని దాని ప్రకారము మమ్మల్ని మేము మలుచుకొని కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము. నీకు విరోధమైనవి అలవాట్లైనా తలంపులైనా వాటిని తీసివేయము ప్రభా. నేను రిక్తుడను, రిక్తురాలను, నిస్సహాయులము అని మేము నీ సన్నిధిలో మమ్మల్ని మేము అప్పగించుకొనుటకు సహాయం చేయండి. నీవే మమ్ములను శుద్ధులునుగా చేయగలవు. మాలో పరిశుద్ధతను దయచేయము. నీ స్వరము వినే శక్తిని మాకు దయచేయము. ఇతరులకు నిన్ను గురించి చెప్పగలిగే శక్తిని, జ్ఞానమును మాకు దయచేయము తండ్రి. జ్ఞానాత్మను మాపై కుమ్మరించుము. ఎవరితో ఎలా మాట్లాడాలో నీ పరిశుద్ధాత్మ ద్వారా నేర్పించుము. మేము నీకు రాయబారులుగా ఈ లోకంలో జీవించుటకు సహాయం చేయము తండ్రి. మా హృదయములను ప్రేమతో నింపుము. నీ వెలుగుతో మమ్ములను నింపి కొండపైన కట్టబడిన పట్టణంలాగా, కొంచెంపై వెలిగించబడిన దీపంలాగా మా వెలుగును ఇతరులకు ప్రసరింపజేయనట్లుగా నీ కృపను దయచేయమని వేడుకుంటున్నాము తండ్రి. నీ చిత్తమును జరిగించు వారంగా మమ్మను నడిపించుము. మా చుట్టూ ఉన్నటువంటి వారిని సరిగా అర్థం చేసుకొని వారిని ప్రేమిస్తూ వారికి నీ ప్రేమను పంచిపెట్టు వారినిగా మమ్మను చేయుము. క్షమించుటకు మాకు నేర్పుము. నీ చిత్తమును సంతోషంతో నెరవేర్చుటకు మాకు సహాయం చేయుము. మాలో ఉన్న ప్రతి విధమైన ఒత్తిడి, ఆందోళనను మేము జయించగలుగుటకు శక్తినిమ్ము. సాతాను క్రియలను గ్రహించి వాటిని లయపరచుటకు, ఎదిరించుటకు నీ ఆత్మశక్తిని, నీవిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునే కృపను మాకు దయచేయము ప్రభువా.
మా యొక్క ప్రశస్తమైన సమయాన్ని, శ్రేష్టమైన వాటిని మేము నీకు ఇవ్వగలిగే హృదయమును మాకు దయచేయము తండ్రి. నీకు వందనములు. మా జీవితాలను మీరు మార్చివేసినందుకు, ఆత్మీయంగా ఎదుగుదలను ఇస్తున్నందుకు నీకు వందనములు చెల్లించుకుంటున్నాము ప్రభువా. మా మనవులు అంగీకరించినందుకు నీకు వందనములు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. వందనములు ప్రభువా. తండ్రి, ఈ దినమంతయు మాకు తోడుగా ఉండండి ప్రభా. మా తలంపులకు, మా హృదయములకు, మాటలకు తోడై ఉండి మేము నీకు మహిమార్థంగా జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనుదినము తండ్రి నీ యొక్క ప్రొటెక్షన్ కొరకు మేము ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మా పనులన్నింటిలో తోడయుండుము. నేడు నూతనంగా పనులు ప్రారంభిస్తున్న వారికి విజయం అనుగ్రహించండి. విద్యార్థులకు మంచి తెలివిని, జ్ఞానమును, జ్ఞాపశక్తులను దయచేసి ప్రభా, వారు అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతుండగా వారిని చక్కగా నడిపించండి, విజయం అనుగ్రహించండి. నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి ప్రభా. నేడు ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారు తప్పకుండా విజయం పొందుకున్నటకు సహాయం చేయండి. మా మార్గములలో మీరు మాకు తోడై ఉండండి. మేము ప్రయాణిస్తున్న వాహనములపై నీ రక్త ప్రోక్షణ దయచేయము తండ్రి. నీ సేవకులనందరినీ ఆశీర్వదించి వారి సేవను ఫలవంతం చేయమని వేడుకుంటున్నాము. వివాహ ప్రయత్నములను సఫలం చేయండి ప్రభా. సంతానం కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారిని ఇప్పుడే దర్శించుము నాయన, వారికి సంతానం అనుగ్రహించండి. దేవా, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించి వారికి మంచి ఆరోగ్యమును ప్రసాదించండి. గర్భస్థ శిశువు ఆరోగ్యంతోనూ ఎలాంటి లోపములు లేకుండా ఎదుగునట్లుగా సహాయం చేయము దేవా. వృద్ధులు, చిన్నారులు, ఇళ్లలో ఉండే గృహిణులను మీరు ఆశీర్వదించండి, క్షేమంగా భద్రంగా ఉంచండి దేవా. మరి అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి వారికి స్వస్థత శీఘ్రంగా దయచేయండి. ముఖ్యంగా ప్రభు, ఆపరేషన్లు చేసుకుంటున్నటువంటి వారిని, ఆపరేషన్లు అయి కోలుకుంటున్న వారిని మీరు కాపాడమని వేడుకుంటున్నాం దేవా. మా ప్రభా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి ప్రభా. మా దేశంలో పనిచేస్తున్నటువంటి ప్రతి డిపార్ట్మెంట్లకు చెందినటువంటి అధికారులను, ఉద్యోగులను ఆశీర్వదించండి మా తండ్రి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి ప్రభా. ఎంతమంది అయితే దుర్వ్యసనాలకు బానిసలైనారో అలాంటి వారిని స్వస్థపరిచి వారిని మరి విడుదలను వారికి ప్రసాదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఎంతమంది అయితే నేడు బర్త్డేలు, వివాహ దినములు జరుపుకుంటున్నారో వారిని దీవించండి తండ్రి. గడిచిన సంవత్సరం అంతా వారిని కాపాడినందుకు వందనములు. ఈ నూతన సంవత్సరంలో వారికి మరిన్ని దీవెనలను అనుగ్రహించమని ప్రార్థించి అడుగుతుంటున్నాం ప్రభా. నాయనా, మేము ప్రతి ఒక్కరం కూడా కృతజ్ఞత కలిగి జీవించడానికి సహాయం చేయండి. మీరు చేసిన ప్రతి మేలును ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకొని మేము ఎల్లవేళలా నిన్ను స్తుతించే వారినిగా మమ్మల్ని ఉంచమని ప్రార్థిస్తున్నాం దేవా. మా ప్రార్థనలన్నీ అంగీకరించి మాకు జవాబులు ఇచ్చినందుకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును ప్రియ రక్షకుడు నైనా యేసుక్రీస్తు శక్తిగల నామంలో అతి వినయంగా బ్రతిమాలి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.